ఆహా, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో, పల్లవించవా నా గొంతులో, పల్లవి కావా నా పాటలో. ప్రణయ సుధారాధా, బతుకు నీది కాదా?
ఏయ్! అవునేరా మహామంత్రి, అటువంటి పాల్గొండ పరిపట్టణం వెళ్తున్న నా పేరు.
రెడ్డివారు. ఏం పేరు?
ఏయ్! నాగిరెడ్డి అంటారా మహామంత్రి?
ఓ.
ఆ, ఏమే?
చిన్న కొట్టుకో. ఏటి జరిగిందనుకో, గంగులమ్మ కంటే ముందుగా అంటావు, నేను వస్తా ఉండక్క, నేను వస్తా ఉండక్క అని.
ఆ. ఏల్రా?
ఏం మా ప్రకారం కొట్టుకుంటానువే?
ఏయ్! అది రెడ్డివారి యొక్క పౌరుషం.
పౌరుషమైతే?
రెడ్డివారి దర్బార్.
రోజు కొట్టుకుంటావా?
అవునరా.
అబ్బా, రోజుకి ఎన్నిసార్లు?
రోజుకైతే తూర్లు.
ఆహా, అందుకే నా పొగులు మేకల్లేక వేదే.
మేకలేక, మేకలేక.
ఇక్కడ పోతే ఎవరు దొరకదు, ఎట్లన్నా కొట్టుకోవచ్చా?
లే, మేకలేకి గొర్రెలు కట్టి కావాలి కట్టి అక్కడ ఇక్కడ మేమంతా ఇండ్ల కన్నా.
ఆ? ఇండ్ల కాడేనా?
అంతా ఇండ్ల కన్నా.
అవునులే, పెన్లాములు కూలి కంపించేది ఎండల్లో కొట్టుకునేది.
ఆ, కూలికి పోతే పాకంటే మాకేమిరా?
ఇంకెట్లా మీరు ఎదురు బదురా?
ఏయ్, ఎదురు బదులు కాదు, రోజుకి 5 తూర్లు.
ఆ? యాస్తావు చూడు, ఏటి జరిగిందనుకో అంబులెన్స్ రాలి మళ్ళా.
ఇలాంటి చేతకాని దత్తమ్మలు అలా కొట్టుకునేది అంటున్నా.
అంతగా నీకన్నా వేస్తాడేమో పెరుక్కునేసా. నాకు తెలిసి ఇది ఓటికి రాకేనే.
ఇంకా నాకేసేదే.
మళ్ళా నీకు కూడా నిలబడదాడ కొండమ్మ వచ్చినాక.
ఆ? నేను వాటికి పని చేయించుకునిస్తా.
ఈ పక్కన కనిపడిన ఒక లేవు, వెళ్ళిపోకడ.
అది కాక ఇక నువ్వు తెలుపదు నా.
పించుది ఇట్లే. నా ఉండి, నువ్వు పించుది పెరుక్కున్నాడా? నా పించుది నాకు భరతింగో.
అలాగనే తెలుపుదునా.
ఉండు, 50 వేస్తాను నీకేందో, నువ్వు థు, పొరపాటు పడిపోతే 50 వేస్తానులే. ఏ బిర్యానీ కూర్చో.
అవి ఎన్ని తూర్లు పెరుక్కుంటాడు మళ్ళా.
ఇంకా ఆడ పెరుక్కుని నూరు వేస్తాడేమో. అబ్బా.
సెంటర్ తగ్గించరా.
ఏ ఆడో అవుతాని చూద్దు, అది కూడా ఉండదు గిన్ని మళ్ళా.
నువ్వు కాబట్టి ఏడో ఉన్నావు, నేనేంటి నాలుగు తూర్లు వేసిన.
ఇంకాడ కనపడద్దు, గిడి వెళ్ళిపో, ఎన్న అక్కడ పిలుచుకొని వెళ్ళిపోన్నా.
అది కాక ఇకనే తెలుపదు నాలుకించురా.
రెడీ.
ఆహా. ఏయ్, 33 గ్రామములకు. ఒరే 66 గ్రామములకు.
66 గ్రామంలో
ఒరే 33 గ్రామములకు.
లేపా ఎక్కడ బయట వినా ఓ రా పాడుదురా.
ఏందిరా పాడేది?
పాడు ఇంకా.
ఏ, పాడతా ముందు.
పాడు నువ్వా.
అయ్యో, ఏంది రెడ్డి వాడిని ఇసిరా ఎట్లా పాడేదా?
ఒక కేజీ తింటే తునకలు ఏం ఎగిరేకి రాగమా?
ఎవరు మోయ్, ఎవరు మోయి చాలా తొనకలు తింటే మటుకే మా పక్కన ఎగిరించమంటారా?
ఎట్లుండాలి రెడ్డి అంటే?
బాగానే ఉండాలప్పా.
ఇంకేమే?
అమ్మా చంపేస్తావు కదరా రే. చిన్నగా ఏయ్ పాడతా ఉండరా, పాడతా ఉండు. అమ్మా
యాయమ్మా యాన్నా కొడుకు రేకపోస్తాండి ఇదే.
ఏ ఎవరు? ఏయ్ అవును రా మహామంత్రి, ఏటకొచ్చినావు?
ఏమే? వీడికే పులికల్లేకి వచ్చినాను.
ఏ పులికెళ్ళే కాదు వచ్చిండేదా, డ్రామాలో ఏటకొచ్చినాము.
మర్చిపోతువా?
నేనాడ మర్చిపోయి
వెళ్ళటానికి రాజ్యమున్నది.
కరెక్ట్ నాకు తెలుసు.
నీ మకం తెలుసు, మర్చిపోయి చచ్చే
ఏయ్ నీ గ్యాప్ ముందో లేదో అని ఎంత అప్ అండ్ డౌన్ చేస్తాండారా?
ఎక్కువ.
అలాగే నేను తెలుపు నాలుగించమరా. వేలడానికి ఆ రాజ్యం ఉన్నది, ఆ పాలు ఉండాలి. మరి ఎక్కడానికి ఆ ఏనుగులున్నాయి, పాలు ఉండాలి.
తడానికి ఏనుగులున్నాయి పాల్గొండలోన,
మరి పట్టడానికి ఆ పానుపులున్నాయి, పాలుగుండాలు.
నాకు పాలు పులున్నాయి.
పాలడానికి భూములున్నాయి పాల్గొండలోన.
మరి కూర్చోని కుర్చీలు ఉన్నాయి, ఆ పాలుగుండాలు.
అవును దేవా,
అయ్యారో బ్రాహ్మణుల
నాకు
మరి ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆ పాలుగుండాలు.
అవును దేవా.
తొక్కిన ధనమే తొక్కిన ధనమే పాల్గొండలోన.
మరి సగల సగల సంతోషముతో నా పాలన చేసేదమో మేము.
బోలా
అవును రా మహామంత్రి, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గురాలు, ఎక్కిన తొక్కిన ధనమే గలదురా.
రెడ్డివారు ఎక్కడానికి ఏనుగులు, గుర్రాలు, ఎక్కిన తొక్కిన అబ్బా బాగా సంపాదించినావుపా.
అవును,
నిన్నుకొని ఇంక మీ అమ్మాయిలు టమాటా చెట్ల పుర్లు గట్టి పోయిదే.
టమాటో చెట్ల పురిగట్టుకి మాయమ్మ ఇంటికి పోతుందా?
ఏమో వాళ్ళే చెప్పుకుంటాను నిందే.
ఏమోనా
మధ్యాహ్నం వరకు అయితే 250, సాయంత్రం వరకు 300, ఆటో బాడికి వాళ్ళదే అంటున్నా.
ఆటో పడి వాళ్ళంటికి మేమంతా మనమే ఇచ్చేది.
మీరే ఇచ్చి పిలుచుకోమతున్నారా?
అవునురా. మా అమ్మ టమాటో చెట్ల పురిగట్టే దానికి ఎండిపోతుంది,
ఉండు, అమ్మ వచ్చింది సర్పంచ్ ఆడ కూర్చుంటుందేమో, ఇంకా పోలమానికి గరుచుకుంటుందేమో పోయ్యా.
పోలమాని కాటికి వచ్చేస్తుంది. అవును రా మహామంత్రి, ఏయ్ అలాంటివన్నీ మాకేంటుకుంటాయిరా? మాకు టమాటో సేద్యం ఎంత ఉంది తెలిసిన?
ఎంతుంది?
8 ఎకరాలుంది.
అబ్బా
పురిగట్టించేదానికి వీళ్ళందరినీ పిలుచుకొని పోతా ఉంటుంది మా అమ్మ.
పురుగట్టిచ్చాక
మా అమ్మకేమి కర్మ ఏమిరా పురిగట్టేదానికి?
అయ్యా మీ అమ్మ కదా.
ఏయ్ అంతకు నీ బతుకు మా అమ్మ ఎక్కడ ఉంది తెలిసిన?
అవును, మీ అమ్మ ఏడుంటుంది?
ఏడంతస్తుల అద్దాల వాడిలో ఉంటుందిరా మా అమ్మ.
పైన పెట్టింటావులే.
అవును,
మొన్న మొన్న జగనన్న 18,800 వస్తాండే కదా, 3 రోజులకి పెట్టినావు, ఇంక పెడుతూ ఉండు.
మాకేంటికి వస్తారు అట్లాంటివి? ఏయ్ మీలాంటి వారికి తినేకి తిండి లేక, కట్టేకి బట్ట లేక, ఆ పూటకు ఆ పూటకు అడిగి తినే నా కొడుకులు మీకు వస్తాయి అట్లాంటివి?
ఓహో
మాకు రెడ్డి వారికి వస్తాయా?
అట్లాంటి రావా?
మాకేంటికి వస్తారు అట్లాంటివి?
ఎట్లోలే.
హలో, అవును దేవా,
మాకేంటికొస్తాయి అట్లాంటివి?
ఇంకెవరికి వచ్చేదే?
ఏయ్, అవన్నీ మాకు కాదా, మాకు చూస్తువా? ఏ లమ్మకు వస్తా అంటే వాళ్ళమ్మకే.
వీళ్ళమ్మ చచ్చిపోయి 3 నెలలు అయ్యా.
సుధీర్ సార్ ఫోన్ చేసి
ఊరికి ఒకటే మా అమ్మ.
పోలారం తెచ్చుకోమంటే
సార్.
పెద్దమ్మకో అలా చూడకూడదు.
మేము ఇంకలే
ఈ నెలలో అంట.
వాళ్ళమ్మ కాదంట్లే.
అయినా మా యొక్క పాల్గొండ పరిపెట్టనమన మాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిసి ఉన్నదేమరా?
ఆహా, పట్టణమున మరి ఏమి నీ సంతాన సౌభాగ్యము తెలుపదేవా?
అలాగనే తెలుపద నాలుగించవరా.
ఓ
6 మంది కొడుకులు సంపాద,
ఇప్పుడు వాళ్ళ సంపాది
6 మంది కోడాలు సంపాద రెడ్డి వారికి,
నీకైనా మాకు
మరి 16 మంది పాలిక పూలే పాలుగుండాలు, 300 మంది చేతికలురా పాలుగుండాలు.
ఒరే 300 మంది అసేతి గాలురా పాలుగొండలో నాకు.
అవునురా మహామంత్రి, 6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, 16 మంది పాలికాపులు, 300 మంది ముని చేతి కాపులు ఉన్నారా?
రెడ్డివారు 6 మంది కొడుకులు, 6 మంది కోడాళ్ళు, మళ్ళీ భర్త ఇదే.
అవును కదా. ఇది ఇలా ఉండగా
వాన వాన వెల్లువాయి ఆ చెప్పు.
ఈ యొక్క పాలు కూడా పరిపెట్టను.
రాజన్న సర్దుతాడు బిడే. అమ్మా పరిగెత్తండి తొనకల రీపేంతవరకు.